హిందూ సంఘాలు రగడ చేస్తున్న నేపథ్యంలో జగన్ తీసుకున్న ఈ నిర్ణయంపై ఆసక్తికరంగా మారింది. మరి దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్,
సౌజన్య, ఏదైతే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తిరుమల పర్యటనలో భాగంగా ఈ రోజు సాయంత్రం ఐదు గంటలకి తిరుపతి ఎయిర్పోర్ట్కి రానున్నారు. అయితే ఇక్కడి నుంచి వెళ్ళి తిరుమల శ్రీవారి దర్శనం చేసుకుంటారని వస్తున్న వార్తల నేపథ్యంలోనే ఇప్పటికే లడ్డూ రగడ పూర్తి స్థాయిలో మనకు తెలిసిన విషయమే. వారం రోజుల నుంచి కూడా ఇటు హిందూ సంఘాలు కావచ్చు, అదేవిధంగా దేశవ్యాప్తంగా ఉన్న హిందూ సంఘాల సంఘాలతో పాటు ప్రతి ఒక్కరు ప్రజలు చాలా వరకు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే తిరుమల పర్యటన ముఖ్య ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసుకుంటే దానిపైన పోలీసు యాక్ట్ అమల్లో ఉన్న నేపథ్యంలోనే, అంటే నిన్నటి నుంచి కూడా పోలీసులు తిరుపతి ఎస్పీ సుబ్బరాయుడు మాట్లాడుతూ కూడా ఆ రేపటి నుంచి పోలీస్ యాక్ట్ థర్టీ అమల్లో ఉంటుంది, ఎవరైనా గుంపులు గుంపులుగా ఉన్నా సరే అదే సభలు సమావేశాలు నిర్వహించకూడదని చెప్పేసి కూడా నిన్నటి నుంచి ఎస్పీ సుబ్బరాయుడు చెప్తున్న విషయం తెలిసింది. ఈ నేపథ్యంలోనే ఒకసారిగా అంటే తిరుపతిలో ఎటువంటి గొడవలైనా దిగే అవకాశం ఉన్న నేపథ్యంలోనే పోలీసులు కూడా అప్రమత్తమైనారు. ఈ నేపథ్యంలోనే ఇటు ఎయిర్పోర్ట్ లో, రేణిగుంట ఎయిర్పోర్ట్ లో కావచ్చు, అదేవిధంగా అలిపిరి మార్గంలో కూడా పూర్తి స్థాయిలో పోలీసులు బందోబస్తు అయితే నిర్వహించారు. ఒక్కసారిగా ఉన్నట్టుండి ఉదయం నుంచి జరుగుతున్న విషయాల నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి ఒకసారిగా తిరుమలకు వచ్చే పర్యటన రద్దు చేసుకున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ తిరుమలకు వస్తే కొన్ని పరిణామాలు అయితే చోటు చేసుకోవాల్సి వస్తుంది. ఇది తీవ్ర స్థాయిలో పార్టీకి కూడా ఇబ్బంది పడే అవకాశం ఉన్న నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా ఆ నిర్ణయం తీసుకున్నాడు అనేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకవేళ తిరుమలకి ఆ పర్యటనలో భాగంగా రేణిగుంట విమానాశ్రయానికి చేరుకున్న అనంతరం ఇటు పోలీసులు ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డిని ఒకవేళ ఆ అడ్డుకునే ప్రయత్నం ఒకటి చేస్తే మళ్ళీ అక్కడి నుంచి తిరుమలకి రోడ్డు మార్గం గుండా తిరుమలకి రావాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో మార్గం మధ్యలో ఆ ఏడు కిలోమీటర్ల మేర ఉంటుంది. అయితే మార్గం మధ్యలో ఏవైనా సంఘటనలు జరగరాని సంఘటనలు జరిగితే ఆ దానికి రెస్పాన్సిబిలిటీ కూడా లా అండ్ ఆర్డర్ తప్పిదామని చెప్పేసి అనుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే పోలీసులు అంటే ఇక్కడ పోలీసులు కావచ్చు, అదేవిధంగా విజయవాడ పోలీసులు కావచ్చు, మరి ఆ జగన్మోహన్ రెడ్డికి చెప్పి ఆపిచ్చారా లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా స్వయంగా నిర్ణయం తీసుకున్నాడా? ఎందుకంటే ఒకవేళ స్వయంగా నిర్ణయం తీసుకొని వస్తే ఇక్కడ జరిగే పరిణామాలు కొంచెం వేరుగా ఉంటాయి. ఎందుకంటే హిందూ సంఘాలు కూడా అడ్డుకునే ప్రయత్నాలు చేస్తాయి. ఎందుకంటే ఇప్పటికే ఇట తిరుమలకి జగన్మోహన్ రెడ్డి వస్తే డిక్లరేషన్ చేసుకున్న తర్వాతనే తిరుమలకి వెళ్లాల్సి ఉంటుంది. మేము ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డిని ఇక్కడ అడ్డుకుంటామని చెప్పేసి కూడా వస్తున్న వార్తల నేపథ్యంలోనే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒకసారిగా ఇటు ఆ తిరుమల పర్యటన రద్దు చేసుకున్నారనేసి చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ అంటే గత వారం రోజుల నుంచి కూడా చూసుకుంటే హిందూ సంఘాలు కావచ్చు, అదేవిధంగా ఆ కూటమి నేతలు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి పైన తీవ్ర విమర్శలు అయితే ఆ విసురుతున్నారని చెప్పుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి తిరుమలకు వస్తే ఖచ్చితంగా మేము ఆపుతాము అనేసి చెప్పడం ఒక పక్క, మళ్ళీ అదో పక్క హిందూ సంఘాలు కూడా తీవ్ర స్థాయిలో అంటే రాష్ట్ర స్థాయిలోనే కాకుండా దేశవ్యాప్తంగా కూడా ఇది చర్చనీయాంశ అంశమై లడ్డు అంటే తిరుమల యొక్క లడ్డు ఎంతో పవిత్రమైనది. ఈ పద లడ్డూలో ఇట్లా కల్తీ జరిగిన నేపథ్యంలోనే ఆ ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం సీరియస్ అవడం, అదేవిధంగా చిట్టు బృందాన్ని కూడా ఏర్పాటు చేయడం, మరోపక్క ఏదైతే ఈ చిట్టుకు సంబంధించి నిన్న ఆ మార్కెటింగ్ డిపార్ట్మెంట్ లో ఉన్న మురళి అనే వ్యక్తి కూడా తిరుపతిలో ఏఆర్ డైరీ మీద కేసు పెట్టడం, ఇవన్నీ నేపథ్యం చూసుకున్న నేపథ్యంలోనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఒకసారిగా ఈ పర్యటన అయితే రద్దు చేసుకున్నట్టయితే చెప్పుకోవచ్చు. సౌజన్య,
అంటే కిరణ్, ఇప్పుడు చూసుకున్నాం కరుణాకర్ రెడ్డి భౌతిక దాడులు జరుగుతున్నాయి అందుకే క్యాన్సిల్ చేశాము అని అంటున్నారు కదా, మరి దీని మీద ప్రభుత్వం కానీ పోలీసులు కానీ ఏమైనా స్పందించారా?
గత కొద్దిసేపు క్రితమే కరుణాకర్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ కూడా తిరుమలకి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి వస్తాడు, అయితే వచ్చినా కానీ డిక్లరేషన్ తీసుకోవాల్సిన అవసరం ఏముందని చెప్పేసి గట్టి వ్యాఖ్యలే చేశారు. అయితే దీని మీద అప్పటికే వెంటనే స్పందించిన కూటమి నేతలు కూడా డిక్లరేషన్ ఎందుకు తీసుకోకూడదు, ఎందుకు ఆ తీసుకోకూడదు అనేసి చెప్తున్నారు. ఖచ్చితంగా డిక్లరేషన్ తీసుకున్న తర్వాతనే తిరుమలకి వెళ్లాల్సి ఉంటుంది. ఎందుకంటే గతంలో కూడా సోనియా గాంధీ కావచ్చు, ఇందిరాగాంధీ వంటి వంటి వాళ్ళే తిరుమలకు వచ్చినప్పుడు ఖచ్చితంగా తమ హిందూ సాంప్రదాయాల ప్రకారం ఏదైతే ఈ తిరుమల ఆలయంలో ఆచారంగా వస్తున్న కొన్ని వంద సంవత్సరాలకు పైగా ఆచారంలో ఉన్న ఈ డిక్లరేషన్ ఫామ్ మీద ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చి ఒక్కసారిగా డిక్లరేషన్ లేకుండా తిరుమలకి వెళ్తారని వస్తున్న వార్తల నేపథ్యంలో ఖచ్చితంగా ఇది తీవ్ర స్థాయిలో ఇబ్బందికరంగా మారే పరిస్థితినే కనిపిస్తోంది. ఎందుకంటే ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు గతంలో సోనియా గాంధీ కావచ్చు, ఇందిరాగాంధీ కావచ్చు, వీళ్ళందరూ కూడా డిక్లరేషన్ ఫామ్ తీసుకున్న తర్వాతనే ఆ తిరుమల దర్శించుకున్నారు. అయితే వైసీపీ ప్రభుత్వం కూడా మాట్లాడుతూ అమిత్ షా కావచ్చు, అదేవిధంగా మోడీకి ఆ డిక్లరేషన్ తీసుకున్నారా అని చెప్పేసి కూడా ఇటు కరుణాకర్ రెడ్డి అదేవిధంగా వైసీపీ నాయకులు కూడా చెప్తున్న నేపథ్యంలో ఏదేమైనప్పటికీ ఇప్పుడు జరుగుతున్న ఈ వాస్తవాల నేపథ్యంలో లడ్డు వివాహ వివాదం ఇప్పటికే ఇంకా పొద్దుమునకు ముందే, ఎందుకంటే ఆ శాంతి యాగం నిర్వహించిన అనంతరం ఈ లడ్డు వివాదం ముగిసింది అనుకున్న నేపథ్యంలో ఒకసారిగా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ కార్యకర్తలు పిలుపు తెచ్చి ఎక్కడెక్కడ హిందూ ఆలయాలు ఉన్నాయో ఆలయాల్లో కార్యకర్తలందరూ వచ్చి స్వామివారిని దర్శించుకోవాలని చెప్పేసి ఈ విధంగా చెప్పడం జరిగింది. అయితే దీన్ని పూర్తి స్థాయిలో ఇట ఆ కూటమి నేతలు ఎదుర్కొంటున్నారని చెప్పుకోవచ్చు. అయితే ఆ ఈ కూటమి ప్రభుత్వమే కాకుండా ఇట రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఇది పెద్ద పెద్ద సవాల్గా మారింది. జగన్మోహన్ రెడ్డి ఒకసారి తిరుమలకు వస్తే ఏ విధంగా పరిణామాలు చోటు చేసుకుంటాయి అనే నేపథ్యంలోనే ఇప్పుడు పోలీస్ యంత్రాంగం అంతా ఇట ఎయిర్పోర్ట్ చుట్టూ కావచ్చు, అదేవిధంగా తిరుపతి అలిపిరి మార్గం కావచ్చు, అదేవిధంగా రేణిగుంట ఎయిర్పోర్ట్ నుంచి తిరుపతి అలిపిరి కాలినడక మార్గం వరకు పూర్తి స్థాయిలో పోలీసు బందోబస్తులు ఏర్పాటు చేసినప్పటికీ ఉన్నట్టుండి ఒక్కసారిగా ఆ జగన్మోహన్ రెడ్డి ఈ పర్యటన రద్దు చేసుకున్న విషయం ఆ రద్దు చేసుకోవడంతో అయితే పార్టీకి తనకే తన పార్టీకి తీవ్ర నష్టం చేకూరుతుందని చెప్పేసి మరి పోలీసులు సూచించారా లేకపోతే తనకు తానుగా సొంతంగా ఈ నిర్ణయం తీసుకున్నాడు అనేది కూడా మనకు తెలియాల్సింది. ఏదేమైనప్పటికీ అంటే ఇటు కూటమి నేతల్లో కూడా తిరుపతిలో ఉన్న కూటమి నేతలే కావచ్చు, అదేవిధంగా పోలీసులు కావచ్చు, ఒకసారిగా ఊపిరి పీల్చుకున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకవేళ జగన్మోహన్ రెడ్డి ఆ తిరుపతికి కానీ వస్తే విధంగా అడ్డుకునేదానికి పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉన్నామని పోలీసులు చెప్పినప్పుడు కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు, ఎందుకంటే ఇప్పటికే దేశవ్యాప్తంగా కూడా హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతిన్న నేపథ్యంలో ఇటు సెన్సిటివ్ ఆ ఇప్పుడు సెన్సిటివ్ విషయం కాబట్టి ఖచ్చితంగా దీన్ని ఎలాగో ఖచ్చితంగా ఆ జగన్మోహన్ రెడ్డిని రేణిగుంట ఎయిర్పోర్ట్ లోనే ఆపాలి అని చెప్పేసి అయితే నిర్ణయించుకున్నారు. గతంలో ఏదైతే ఆ మాజీ అంటే మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అంటే చంద్రబాబు నాయుడు మాజీ ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు ఆ ఎయిర్పోర్ట్కి వచ్చిన నేపథ్యంలో ఎయిర్పోర్ట్ లోనే ఒక రోజుకు పాటు అక్కడే పోలీసులు నిర్బంధించిన విషయం తెలిసిందే. అయితే అదే స్థాయిలో అంటే అప్పుడు లా అండ్ ఆర్డర్ ఇష్యూ కూడా ఈ గతంలో ఏమీ లేదు అప్పుడు. అయితే ఇప్పుడు దేశవ్యాప్తంగా ఈ లడ్డు వివాదం తెరపై ఉన్న నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి ఒక్కసారిగా తిరుమల పర్యటనకి వస్తున్నారని తెలుసుకున్న అయితే జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా ఉన్న కార్యకర్తలు కూడా అంటే ఎక్కడికెక్కడ అంటే ఇటు కరకంబాడి నుంచి ఈ విధంగా దామినేడు ఎక్కడెక్కడ ఒక యాభై మంది యాభై మంది కార్యకర్తలు కూడా ఎవరెవరికి కార్యకర్తలు అందరూ వేచి ఉన్నట్టు మనకు స్పష్టమైన ఆదేశాలు అయితే మనకు తెలిసిన వచ్చినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి చూసేందుకు కావచ్చు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి వెనకాల నడిచేందుకు కానీ ఒకవేళ వస్తే లా అండ్ ఆర్డర్ పూర్తి స్థాయిలో ఆ ఇబ్బంది పడుతుంది. ఇది పార్టీకే తీవ్ర నష్టం కలుగుతున్న నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి ఈ నిర్ణయం తీసుకున్నాడని ఖచ్చితంగా అనుకోవచ్చు సౌజన్య.
అంటే కిరణ్, ఇప్పుడు చూస్తున్నాం చంద్రబాబు కూడా ఒక ట్వీట్ చేశారు, అన్య మతస్థులు డిక్లరేషన్ పై సంతకం చేసే రావాలి అని. మరి దానికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
ఖచ్చితంగా తిరుమల శ్రీవారి ఆలయంలో అన్యమతస్తులు అంటే ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా మనం చెప్పుకోండి, ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఇందిరాగాంధీ, సోనియా గాంధీ, రాజీవ్ గాంధీ అప్పుడు అప్పుడు అప్పటి నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా వస్తే హిందూ సాంప్రదాయాల ప్రకారం ఆలయంలో ఒక చరిత్ర ఉంటుంది. దాని అనుగుణంగానే ప్రతి ఒక్కరు ఆగమాన్ని అనుసరించే శ్రీవారి దర్శనానికి వెళ్లాల్సి ఉంటుంది. అదేవిధంగానే జగన్మోహన్ రెడ్డి కూడా డిక్లరేషన్ ఫామ్ తీసుకున్న తర్వాతనే ఆలయాలకి వెళ్లాల్సి ఉంటుంది. అయితే గత ఐదేళ్ల పాలనలో తన ప్రభుత్వం చేతిలో ఉన్న ఉన్నందున అధికారులు కూడా తను చెప్పిందే వేదంగా ఉన్న నేపథ్యంలోనే అయితే గత ఐదేళ్లలో ఏ రోజు కూడా ఆ జగన్మోహన్ రెడ్డిని డిక్లరేషన్ ఫామ్ అడగలేదు. ఖచ్చితంగా ఈ రోజు అయితే తిరుమలకి వచ్చి వచ్చుంటే
మరి అప్పుడే ఎందుకు ఎవరు అడగలేదు ఆయన్ని? ఆయన్ని అప్పుడే ఎందుకు ప్రశ్నించలేదు? గత ఐదేళ్లోనే ఆయన అధికారంలో ఉన్నారు. అధికారంలో ఉన్న అన్య మతస్థులు ఇక్కడ సైన్ చేయాలని చెప్పి పంతొమ్మిది వందల ఎనభైలోనే టీటీడీ అమలు చేసింది కదా, మరి అప్పుడు ఎందుకు ఎవరు ప్రశ్నించలేదు?
ఎస్ సౌజన్య, ఇంకోటి అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో ఎక్కడ పట్టినా అంటే ప్రశ్నించిన వారిని గొంతును ప్రతి ఒక్కటి నొక్కడానికి ప్రయత్నించారని చెప్పేసి కూడా వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే ఎవరైతే ఆ ఈ విధంగా ప్రశ్నించిన ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళని ఖచ్చితంగా ఆ కార్యకర్తలు కావచ్చు, అదేవిధంగా అప్పుడున్న పోలీసులు కావచ్చు తీవ్ర స్థాయిలో ఇబ్బంది పెట్టిన విషయం కూడా తెలిసిందే. ఈ నేపథ్యంలోనే అప్పుడు ఎవరు గొంతెత్తలేకపోయినారని చెప్పేసి కూడా ఇటు కూటమి నేతలు కావచ్చు, అదేవిధంగా బీజేపీ నేతలు కూడా ఆ చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ ఈసారి మాత్రము దానికి ఐదేళ్ళు పాలన లేదు. అప్పుడు గత ఐదేళ్ల పాలనలో వాళ్ళ ప్రభుత్వం వాళ్ళ అధికారులు ఉన్న నేపథ్యంలోనే ఎవరు కూడా డిక్లరేషన్ ఫామ్ అడగలేదు. అయితే ఈసారి ఖచ్చితంగా ప్రభుత్వం మారింది. అందులో ఆ చంద్రబాబు నాయుడు ఈ తిరుమల నుంచి ప్రచారం చేపట్టడం అనే విషయం చెప్పడం విషయం నుంచి అప్పటి నుంచి కూడా ఈ కీలక పరిణామాలు అయితే రాష్ట్ర మన రాష్ట్రంలో అయితే చోటు చేసుకున్న నేపథ్యంలోనే ఇప్పుడైతే ఏదైతే తిరుమలకి పర్యటనకి ఆ జగన్మోహన్ రెడ్డి ముందు వస్తున్నాడని చెప్పినప్పటి నుంచి కూడా ఇట లా లా అండ్ ఆర్డర్ ఖచ్చితంగా ఇష్యూ నేపథ్యంలోనే ఇది ఆ జగన్మోహన్ రెడ్డి ఈ పర్యటన రద్దు చేసుకున్నారని చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ మీరు చెప్పినట్టుగా గతంలో వచ్చిన ఆ తిరుమలకు వచ్చిన పై అధికారులు ఎవరైనా కావచ్చు, ప్రైమ్ మినిస్టర్ కావచ్చు, అదేవిధంగా చీఫ్ మినిస్టర్ ఎవరైనా వస్తే డిక్లరేషన్ ఫామ్ తీసుకున్న అనంతరమే శ్రీవారి ఆలయాలకి వెళ్లాల్సి ఉంటుంది. ఇది ఎప్పుడో నుంచే వస్తున్న ఒక ఆచారంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆగమ శాస్త్రం ప్రకారం, ఆగమ పండితుల ప్రకారం, ఆగమ కమిటీ చెప్పిన ఆ బుక్ లో ఈ ఖచ్చితంగా ఈ అంశాలన్నీ పొందుపరిచి ఉంటారు. ఈ నేపథ్యంలోనే తిరుమలకి అన్ని మతస్థులు ఎవరైనా వస్తే సరే దాన్ని ఖచ్చితంగా డిక్లరేషన్ ఫామ్ తీసుకొని దర్శనానికి వెళ్లాల్సి వస్తుంది. అయితే ఈ గత ఐదేళ్ల పాలనలో ఇది పూర్తిగా తొంగలో తొక్కారని చెప్పేసి కూడా కుటుంబ నేతలు చెప్తున్న నేపథ్యంలోనే ఈసారి ప్రభుత్వంలో లేకపోకుండా ప్రతిపక్ష నేతగా మొట్టమొదటిసారిగా తిరుమల పర్యటనలో ఆ జగన్మోహన్ రెడ్డి రావడంతో ఇది ఆ ఉత్కంఠభరితంగానే మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎక్కడైనా ఈ ఎప్పుడైనా అవాంఛనీయ సంఘటనలు జరిగితే ఇది ప్రభుత్వానికే ఒక చెడ్డ పేరుగా ఖచ్చితంగా వస్తుందని చెప్పేసి ముందస్తు ఆలోచనతోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇటువంటి నిర్ణయం అయితే తీసుకున్నాడు అనేసి తెలుస్తుంది సౌజన్య.
అంటే కిరణ్, ఇప్పుడు రీసెంట్ గా చూస్తున్నాం వైసీపీ కూడా ఒక ట్వీట్ చేసింది, జగన్ పై కూటమి ప్రభుత్వం అంటే టీడీపీ, జనసేన, బీజేపీ మూడు కలిసి డబ్బులిచ్చి గూండాలను ఉసుగొలుపుతున్నారని చెప్పి ఒక ట్వీట్ చేసింది. మరి దానికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
అంటే మనకు వస్తున్న సమాచారం మేరకు ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి తిరుమల పర్యటనలో భాగంగా ఇప్పటికే మనం ముందుగా చెప్పుకున్నట్టు దామినేడు చంద్రగిరి నియోజకవర్గం నుంచి కూడా గతంలో ఏదైతే ఆ మహిళా యూనివర్సిటీ విశ్వవిద్యాలయంలో ఏదైతే చోటు చేసిన ఘటనలు మరొక ముందే అటువంటి ఘటన ఈ రోజు ఖచ్చితంగా మళ్ళీ చోటు చేసుకుంటుందని చెప్పేసి ముందస్తు జాగ్రత్తగానే ఈ విధంగా పోలీస్ అధికారులు ముందస్తు భాగంగానే ఎక్కడెక్కడ సీసీ కెమెరాలతో పాటు ఎక్కడెక్కడ పోలీసు బలగాలు కూడా ఆ మోహరించడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఒకవేళ జగన్మోహన్ రెడ్డి వస్తే ఏ విధంగా అడ్డుకునేదానికి తీవ్రస్థాయిలో వాళ్ళు సిద్ధంగానే ఉన్నారు. అయితే ఆ దీనిపైన అంటే ఈ వైసీపీ నాయకులు అంటే ఖచ్చితంగా చాలా వరకు కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి చూసేందుకు కావచ్చు, చూ తన వెనకంటే నడిచేదానికి కావచ్చు వస్తారు. ఖచ్చితంగా గొడవలు జరుగుతాయి నేపథ్యంలోనే ఆ పోలీసులందరూ కూడా ముందస్తు జాగ్రత్త సిద్ధంగా ఉన్న నేపథ్యంలో ఒకసారిగా జగన్మోహన్ రెడ్డి తిరుమల పర్యటనను రద్దు చేసుకోవడంతో అంటే ఇట కూటమి ప్రభుత్వం కావచ్చు, అంటే కూటమిలో అంటే బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ నేతలు కూడా ముందు నుంచి చెప్తున్నారు హిందువుల యొక్క మనోభావాలు తప్పకుండా దెబ్బతింటానే. ఈ నేపథ్యంలో ఎవరు వచ్చినా తిరుమలకి దర్శనం చేసుకోవడానికి ఖచ్చితంగా డిక్లరేషన్ ఫామ్ మీద సంతకాలు పెట్టిన తర్వాతనే దర్శనం చేసుకోవాల్సి ఉంది. ఈ దీనికి అనుగుణమైన ఆగమ శాస్త్రం అనుగుణంగా తిరుమలకి ఇప్పటి వరకు వచ్చిన భక్తులందరూ కూడా ఎవరైతే అన్ని మతస్థులు కావచ్చు, ఇతర దేశాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఖచ్చితంగా డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం చేసిన తర్వాతనే తిరుమలకి వెళ్లాల్సి ఉంటుంది. అయితే ఖచ్చితంగా ఈసారి మాత్రం జగన్మోహన్ రెడ్డి తిరుమలకి వచ్చిన నేపథ్యంలోనే గత ఐదేళ్ల పాలనలో ఆ డిక్లరేషన్ తను అడగలేదు, ఖచ్చితంగా ఇప్పుడు కూడా అడగరు అనే ధైర్యంతోనే తిరుమలకి వస్తున్నాడు అని తెలుసుకున్న తర్వాత గొడవలు ఏదైనా జరుగుతాయనేసి ముందు సాగిన పోలీసులందరూ జాగ్రత్తగానే ఉన్నారు. అయితే ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నట్టుండి ఈ తిరుమల పర్యటనను రద్దు చేసుకోవడంతో ఒకసారిగా ఇటు పోలీసులు కావచ్చు, ఇటు కూటమి నేతలు కావచ్చు, ఒకసారిగా ఊపిరి పీల్చుకున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎటువంటి లా అండ్ ఆర్డర్ తలెత్తినా ఇది చెడ్డ పేరు ఇటు ప్రభుత్వానికి ఉంటుంది, అటు వైసీపీలో వాళ్ళు పోలీసుల యాక్షన్ ప్రకారం పోలీసుల యాక్షన్ తీసుకున్నా కానీ ఇది ప్రభుత్వానికి ఇది చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలోనే ఏ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరి ఉన్నట్టుండి ఈ నిర్ణయం తీసుకున్న వెనక మరి ఏ అంత మొదలు ఉందనేసి కొంచెంసేపటి క్రితం కొద్దిసేపటి క్రితం మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి చెప్పే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తా ఉంది. సౌజన్య,
ప్రస్తుతం తిరుపతి తిరుపతిలో పరిస్థితి ఎలా ఉంది? అక్కడ సెక్షన్ థర్టీ అమల్లో ఉంది కదా, అక్కడ ర్యాలీలు కానీ నిరసనలు కానీ ఏమైనా చేపట్టారా?
అంటే గత మూడు రోజుల నుంచి కూడా ధర్నాలు, అంటే ఆ హిందూ సంఘాలు ధర్నాలు చేపిస్తున్నారు, అలిపిరి దిక్కు చేస్తున్నారు. అదేవిధంగా ఆర్టీసీ బస్టాండ్ కూడళ్ళ వద్ద ఈ రోజు ఉదయం కూడా ఆ తీవ్ర స్థాయిలో అంటే ఆ మఠాధిపతులు, పీఠాధిపతులు కూడా అందరూ వచ్చి ఒక చోట సమావేశమైనారు. వాళ్ళతో పాటు కూటమి నేతలు కూడా సమావేశమైనారు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా తిరుమలకు వస్తే ఏ విధంగా అడ్డుకోవాల్సి వస్తుంది, అడ్డుకుంటే ఇది ఆ దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి కూడా ఈ రోజు ఉదయ ఇంటర్నేషనల్ లో కూటమి నేతలతో పాటు అదేవిధంగా మఠాధిపతులు, పీఠాధిపతులు అందరూ కూడా ఆ సమావేశమైనారు. అయితే జగన్మోహన్ రెడ్డి తిరుమలకు వస్తే అన్ని మతస్థులు ఖచ్చితంగా మేము ఆనుకో అడ్డుకుంటామని చెప్పేసి వాళ్ళు కూడా ఒక పక్క హెచ్చరిస్తున్న నేపథ్యంలోనే ఇప్పుడు ఆ తిరుమలలో కావచ్చు, ఇటు తిరుపతిలో కావచ్చు పూర్తి స్థాయిలో ఆ అంటే గొడవలకైతే సద్దుమణిగినాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకవేళ జగన్మోహన్ రెడ్డి వచ్చుంటే ఆ ఇటువంటి సంఘటనలైనా జరిగే అవకాశం ఉంటాయి. దాని నేపథ్యంలో ఇప్పుడు ఉన్నట్టుండి పర్యటన రద్దు కావడంతో ఒకసారిగా ఇటు పోలీసులు కావచ్చు, కూటమి అధికారులు కావచ్చు, అదేవిధంగా సాధువులు కావచ్చు, వాళ్ళు పూర్తి స్థాయిలో ఊపిరి పీల్చుకున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రశాంతమైన తిరుపతికి, ప్రశాంతతకి నిలవైన తిరుమల తిరుపతిలో ఇటువంటి సంఘటనలు ఆ తలెత్తడంతో ఒకసారిగా ఇటు తిరుపతి ప్రజలే కాదు, దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా తిరుమల వైపు, తిరుపతి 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 వైపే చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఎప్పుడు కానీ భక్తి భావంతో ఇక్కడ తిరుమలకి ఆ వస్తుంటారు. అటువంటి తిరుపతిలో ఇటువంటి సంఘటనలు చోటు చేసుకోవడం ఒకసారిగా ప్రపంచవ్యాప్తంగా కూడా ఆ ఉండే వాళ్ళందరి కళ్ళు కూడా ఇటు తిరుపతి పైన పడినాయని చెప్పేసి. ఎందుకంటే గతంలో ఏదైతే లడ్డు వివాదం తెరపైకి వచ్చిందో, లడ్డూలో కల్తీ వచ్చిందో, లడ్డూల్లో ఈ విధంగా ఉమ్ కల్తీ అంటే అనిమల్ ఫ్యాట్ కి సంబంధించి నెయ్యితో ఈ లడ్డూలు తయారు చేశారని చెప్పేసి వార్తలు విన్నప్పటి నుంచి కూడా పూర్తి స్థాయిలో ఇట దేశవ్యాప్తంగా చర్చనీయాంశంలో దానికి మరొక ముందే మరోసారి జగన్మోహన్ రెడ్డి తిరుమల పర్యటనని ఎందుకు చేస్తున్నారు, ఇది పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డికి ఇది ఖచ్చితంగా ఆ పార్టీకి.
రైట్.